Bollywood నటుడు సైఫ్ అలీ ఖాన్ పై గుర్తు తెలియని దుండగుడు కత్తితో దాడి చేసిన విషయం తెలిసిందే. దాడి చేసిన వ్యక్తిని ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు. దొంగతనం కోసమే దుండగుడు సైఫ్ ఫ్లాట్లోకి ప్రవేశించినట్లు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో గుర్తించారు. సైఫ్ ఇంట్లోకి ప్రవేశించిన దుండగుడు కత్తితో బెదిరించి కోటి రూపాయలు డిమాండ్ చేసినట్లు అక్కడి పనివాళ్లు చెప్పారు. డబ్బు కోసమే ఇదంతా చేశాడని తెలియడంతో చిత్ర పరిశ్రమ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సినీ, రాజకీయ ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవలి కాలంలో బాలీవుడ్ ప్రముఖులపై వరుసగా దాడులు జరుగుతూ ఉండడంతో శాంతి భద్రతలపై కూడా ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బెదిరింపుల కారణంగా ముంబైలోని సల్మాన్ ఖాన్ ఇంటి కిటికీలకు బుల్లెట్ ప్రూఫింగ్ చేసినట్లు సమాచారం. గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ నుంచి సల్మాన్ ఖాన్ కు బెదిరింపులు వచ్చినట్లు కథనాలు వచ్చిన విషయం తెలిసిందే. ఐదు కోట్లు ఇవ్వాలంటూ గుర్తు తెలియని వ్యక్తి సల్మాన్ ను డిమాండ్ చేశారని వార్తలొచ్చాయి. అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ముంబైలోని సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర కాల్పులు జరిగాయి. గత ఏడాది జూన్లో మొహాలీ విమానాశ్రయంలో సిఐఎస్ఎఫ్ కు చెందిన ఓ మహిళా కానిస్టేబుల్ తన చెంప మీద కొట్టారని బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ ఆరోపించారు. రైతుల ఉద్యమ సమయంలో కంగనా చేసిన ప్రకటనలు తనకు ఆగ్రహం తెప్పించాయని దాడి ఆరోపణలు ఎదుర్కొంటున్న కుల్వీందర్ కౌర్ అనే ఆ మహిళా కానిస్టేబుల్ చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం నుంచి గెలిచిన కంగనా రనౌత్ ఎన్డీఏ సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్తూ ఉండగా ఆ ఘటన జరిగింది. మహారాష్ట్రకు చెందిన నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ నేత, మాజీ మంత్రి బాబా సిద్దికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండున హత్యకు గురయ్యారు. ఈ ఘటన కూడా ముంబైలోని బాంద్రా ప్రాంతంలోనే జరిగింది. బాబా సిద్దికి రాజకీయ నేత అయినప్పటికీ బాలీవుడ్తో కూడా ఆయనకు మంచి సంబంధాలుండేవి. షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ మధ్య అభిప్రాయ భేదాలను తొలగించి సయోధ్య కుదర్చడంలో బాబా సిద్దికి కీలక పాత్ర పోషించారని చెప్తారు. సిద్దికి హత్య కేసులో నిందితులకు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్తో సంబంధం ఉందని పోలీసులు తెలిపారు.